హాయ్ అండి, గుడ్ మార్నింగ్ టు ఆల్. నేను మీ Ganapathi, weather news for Andhra. So ఏదైతే మనం చెప్పుకుంటున్నామో అల్పపీడనం అనేది తీవ్ర అల్పపీడనంగా మారి మనకైతే రావడం జరుగుతుందని చెప్పేసి గత వారం రోజులుగా చెప్పడం జరుగుతుంది. అయితే ఇది మనం చెప్తున్నట్టుగానే ఆ ట్రాక్ కూడా ఇక్కడ చూసుకుంటే మనకు స్టార్ట్ అయిన నుంచి అది పడమటి దిశగా వచ్చి మళ్ళీ మనకి అది ఉత్తర దిశగా సాగుతూ మళ్ళీ అని చెప్పేసి పశ్చిమ దిశగా వెళ్తుందని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఏదైనప్పటికీ కూడా దీని యొక్క ప్రభావం అనేది ఈరోజు ఎక్కువ మొత్తంలో ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. అయితే ఎక్కువ మొత్తంలో మనకి ఇది ఎక్కడ క్రాస్ అవుతుందంటే ఈరోజు రాత్రి 2 ఆ సమయంలో మనకి పుదుచ్చేరి నియర్ బై పుదుచ్చేరి దగ్గర మనకైతే చెన్నైకి పుదుచ్చేరికి మధ్యలో ఏదైతే క్రాస్ అవడం జరుగుతుంది. ఎగ్జాక్ట్గా మనకి పుదుచ్చేరి దగ్గర అయితే మనకి ఇది క్రాస్ అయ్యే అవకాశాలు ఎక్కువ మొత్తంలో ఉన్నాయి. సో ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి మనకి ఎంటైర్డ్ మూడు రాష్ట్రాల్లో కురిసే అవకాశం అయితే ఉంటుంది. మన ఆంధ్రాలో ఎక్కువ మొత్తంలో కురిసిన, దక్షిణ కోస్తాలో అదేవిధంగా దక్షిణ రాయలసీమలో ఎక్కువ మొత్తంలో కురుస్తాయి. అదేవిధంగా తెలంగాణలో కూడా దీని యొక్క ఎఫెక్ట్ ఉండబోతుంది. నెక్స్ట్ మనకి ఎంటైర్ తమిళనాడులో మొత్తం మనకి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది అని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఏదైనప్పటికీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి మన దక్షిణ కోస్తా, రాయలసీమ, అదేవిధంగా ఉత్తరాంధ్రలో ఈ 3 డేస్ ఉండబోతున్నాయని చెప్పేసి చూడొచ్చు. సో తిరుమలలో అయితే ఇంక మరి చూడక్కర్లేదు, తిరుమలలో భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. చూసుకుంటే ఎంటైర్డ్ క్లౌడ్ అంతా కూడా నైరుతి భాగంలో ప్రజెంట్ అయితే ఉంది. నైరుతి బంగాళాఖాతంలో మనకి పుదుచ్చేరి దగ్గరలో ఎంటైర్డ్ క్లౌడ్ అంతా ఉంది ప్రస్తుతానికి ఎంత చూడొచ్చు. ఇది ఇక మనకి ఈ రోజు నుంచి అలా అలా స్ప్రెడ్ అవుతూ ఎంటైర్డ్ మధ్యాహ్నం 2 గంటల నుంచి మనకైతే వర్షాలు అనేవి స్టార్ట్ అవుతూ ఉంటాయి ఉత్తరాంధ్రలో. ఇక దక్షిణ కోస్తాలో అయితే 11, 12 నుంచి ఇంకా వర్షాలు అనేవి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఎంటైర్డ్ మనకి ఈ తమిళనాడులో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ఇక్కడ చూడొచ్చు. ఎటు అయినప్పటికీ కూడా మనకి మధ్యాహ్నం 1 గంట ఆ సమయంలో చూసుకుంటే ఎక్కువ మొత్తంలో మనకి నెల్లూరు, తిరుపతి, అదేవిధంగా కావలి, నెక్స్ట్ మనకి వెల్లూరు, ఇవన్నీ కూడా ఏదైతే కోస్తా దక్షిణ కోస్తా జిల్లాల్లో మనకి ఈరోజు రాత్రి వరకు ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి స్టార్ట్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. రేపంతా కూడా ఎక్కువ మొత్తంలో తిరుమల, అదేవిధంగా ఇవన్నీ కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు కురుస్తూ ఉంటాయి. ఇక ఏదైతే అల్పపీడనం అనేది మనకి క్రాస్ అయ్యే సమయంలో చూసుకుంటే ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి చూడొచ్చు. వెల్లూరు, పుదుచ్చేరి, చెన్నై ఇవన్నీ కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మనకు వచ్చేసరికి ఈ 2 రోజులు కూడా అంటే ఈరోజు, రేపు, ఎల్లుండు మనకైతే ఎక్కువ మొత్తంలో దక్షిణ కోస్తాలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కొన్ని చోట్ల కురిసే అవకాశం అయితే ఉంటుంది. తిరుపతి, అదే సూళ్లూరుపేట, నెల్లూరు, గూడూరు, కోడూరు, అదేవిధంగా నెక్స్ట్ మనకి పులివెందుల, అదేవిధంగా కడప, పులివెందుల, పొద్దుటూరు, అదేవిధంగా మనకి మదనపల్లి ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి కురిసే అవకాశం అయితే ఉండబోతుంది. ఇక ఉత్తరాంధ్రలో కూడా ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి ఈ రోజు, రేపు, ఎల్లుండి కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఇక మన శ్రీకాకుళంలోని ఇచ్చాపురం, టెక్కలి, సోంపేట, అదేవిధంగా రాజాం, పాలకొండ, బొబ్బిలి, గజపతి నగరం, విజయనగరం, అదేవిధంగా విశాఖపట్నం, అరకు వ్యాలీ, ఈ నర్సీపట్నం, అదేవిధంగా తుని, అనకాపల్లి, సబ్బవరం, అదేవిధంగా మనకి ఇక రాజమహేంద్రవరం, అమలాపురం, ఏలూరు, విజయవాడ, చీరాల, ఒంగోలు, కదిరి, కనిగిరి, దర్శి ఇవన్నీ కూడా మనకి ఎక్కువ మొత్తంలో వర్షాలు అనేవి ఈ రోజు రేపు పడే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఎక్కువ మొత్తంలో ఇంకా మనకి 3 రోజుల వరకు వర్షాలు అనేవి కంటిన్యూగా ఉంటాయి. సో ఎక్కువ మొత్తంలో మనకైతే దక్షిణ కోస్తా, అదేవిధంగా దక్షిణ రాయలసీమ జిల్లాల్లో కురిసే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఉత్తర రాయలసీమ జిల్లాలైనటువంటి కర్నూలు, మాచర్ల ఇవన్నీ కూడా మనకి అదోని ఇవన్నీ తక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ మొత్తంలో మనకైతే దక్షిణ కోస్తా, దక్షిణ రాయలసీమ జిల్లాల్లో కురిసే అవకాశాలు అయితే ఎక్కువ మొత్తంలో ఉన్నాయని చెప్పేసి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక గాలి తీవ్రతకు వస్తే ఈరోజు అయితే మనకి ఎక్కువ మొత్తంలో కోస్తాంధ్ర అంతా కూడా గంటకి 40 నుంచి 45 కిలోమీటర్లు, కొన్ని చోట్ల 60 కిలోమీటర్లతో కూడా గాలి వీచే అవకాశం అయితే ఎక్కువ మొత్తంలో ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి టెక్కలి, సోంపేట, అదేవిధంగా విజయనగరం, విశాఖపట్నం, తుని, అదేవిధంగా సబ్బవరం, అనకాపల్లి, నర్సీపట్నం, రాజమహేంద్రవరం, అమలాపురం ఇవన్నీ కూడా గంటకి 50 నుంచి 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం అయితే ఉండబోతుంది ఈరోజు అంతా కూడా. ఇక కావలి, నెల్లూరు ఇవి కూడా మనకి ఎక్కువ మొత్తంలో గాలులు వీచే అవకాశం అయితే ఉంటుంది. తిరుపతిలో కూడా గంటకి 40 నుంచి 47 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం అయితే ఉండబోతుందని చెప్పేసి చూడొచ్చు. ఇక రేపటి నుంచి కూడా ఇంకా ఎక్కువ మొత్తంలో తిరుమలలో గాలులు వీచే అవకాశం అయితే ఉంటుంది. రేపు నైట్కి మనకి తీరం దాటిపోతుందనే విషయాన్ని మనం అయితే గమనించవచ్చు. ఆ మొత్తంలో కూడా ఎక్కువ మొత్తం వర్షాలు అనేవి రేపు ఎల్లుండి ఎక్కువ మొత్తంలో ఉంటాయి. ఈ రోజు అయితే స్టార్ట్ అయ్యే అవకాశాలు ఎక్కువ మొత్తంలో ఉన్నాయని చెప్పేసి చూడొచ్చు. మధ్యాహ్నం మనకి ఆల్రెడీ క్లౌడ్ అయితే భారీగా రావడం జరుగుతుంది. సో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు అనేవి ఈ రోజు నుంచి స్టార్ట్ అవుతాయని చెప్పేసి చూడొచ్చు. సో ఏదైనప్పటికీ కూడా రైతు సోదరులందరూ కొద్దిగా అలర్ట్గా ఉండండి. ఎక్కువ మొత్తంలో వర్షాలు కురిసే అవకాశం అయితే ఉంది. మ్యాక్సిమం మన యొక్క న్యూస్ని ఫార్వర్డ్ చేయండి. Thank you to all. మీ గణపతి సదా మీ సేవలో Weather News For Andhra.